విజయవాడలో ఈరోజు విద్యుత్ సౌధలో జేఏసీకి విద్యుత్ శాఖ అధికారులు జరిగిన చర్చలు విఫలమయ్యాయి. తదుపరి కార్యాచరణ జరుగుతుంది అని జేఏసీ నాయకులు మీడియాకు తెలిపారు. విద్యుత్ సిబ్బందికి జేఏసీ సమ్మెకు సిద్ధం కండి అని పిలుపునిచ్చారు జేఏసీ.
సానుకూల వాతావరణంలో చర్చలు జరగలేదు. ఓకేనా sir? Thank you, thank you very much sir. Media మిత్రులకు అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ఉదయం విజయవాడలో ధర్నా కార్యక్రమం జరిగిన విషయం కూడా మీకు అందరికీ తెలుసు. తదుపరి మేనేజ్మెంట్ వారు సాయంత్రం ఐదు గంటలకు చర్చలకు ఆహ్వానించారు. చర్చలకు ఐదు గంటలకు వెళ్ళాము. ఏడున్నరకు బయటకు వస్తున్నాము. సుమారు రెండున్నర గంట సేపు చర్చలు జరిగాయి. గౌరవ ఎనర్జీ సెక్రటరీ గారి సమక్షంలో జేఎండి ట్రాన్స్కో, జెన్కో ఎండి గారు, సిపిడిసిఎల్ సిఎండి గారు, మిగతా అధికారులందరూ కూడా పాల్గొన్నారు. సుమారుగా జేఏసీ నుండి ముప్పై మంది సభ్యులం మేము కూడా పాల్గొనడం జరిగింది. మేనేజ్మెంట్ వారు మేము ఇచ్చిన ఇరవై తొమ్మిది అంశములు ఏదైతే ఉన్నాయో కొన్నిటి మీద మాత్రమే క్లారిటీ ఇవ్వడం జరిగింది. ప్రధానమైన అంశాల మీద క్లారిటీ రాలేదు కాబట్టి మేము మరీ ఒకసారి జేఏసీలో చర్చించుకొని చెప్తామనేటువంటి విషయాన్ని మేము చెప్పడం జరిగింది. వారికి కూడా, మేనేజ్మెంట్ వారికి కూడా మేము రిక్వెస్ట్ చేయడం జరిగింది. మీరు కూడా ప్రధానమైన అంశాలు ఏవైతే ఉన్నావో ఆ అంశాల మీద క్లారిటీగా చెప్పవలసిందిగా మనవి చేయడం జరిగింది. ఈ రోజు ఇప్పటి వరకు జరిగిన చర్చలన్నీ కూడా ఫలప్రదం కాలేదనే చెప్తా ఉన్నాం. కాబట్టి రేపు ఏదైతే తలపెట్టామో వర్క్ రూల్ రేపు కార్యక్రమం ఉంది. పదహైదవ తారీఖున ఉదయం ఆరవ తారీఖు ఆరు గంటలకు సమ్మె యథాస్థితి కొనసాగుతుంది, యథావిధంగా సమ్మె కొనసాగుతుంది అనేటువంటి విషయాన్ని మీ ద్వారా మా కార్మిక వర్గానికి.